అన్న కోసం తమ్ముడు పడే తపనే ఈ పాట. అవును, ఇంట్లో అన్నదమ్ములున్న వాళ్లకు బాగా తెలుస్తుంది ఒక అన్న కోసం తమ్ముడు ఎంతగా పరితపించిపోతూ ఉంటాడో. మా ఇంట్లోనే చూస్తే మా చిన్నోడికి వాళ్ళ అన్న అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ వాడితోనే ఆడుకోవాలని, వాడితో కలిసి తినాలని, వాడి పక్కనే ఉండాలని, వాడు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళాలని పరితపించిపోతూ ఉంటాడు. కానీ వాడి అన్న మాత్రం వాడిని వీలైనంత వరకు మోసం చేస్తూ, మాయ చేస్తూ, వాడొక్కడే ఆడుకోవడానికి వెళ్తూ ఏదో విధంగా వీడిని మాయ చేస్తూ ఉంటాడు. అలా ఆ పెద్దోడు వాడి తమ్ముణ్ణి మోసం చేసినప్పుడు లేదా మాయ చేసినప్పుడు వాడు పడే బాధలోంచి, వాడి అలకలోంచి పుట్టుకొచ్చిందే ఈ పాట.
అన్నా అన్నా నువ్వే నేనురా, అన్నా అన్నా నీ వెంటే నేనురా, నీతోనే వస్తాను చెప్పిందే చేస్తాను నన్నొదిలి వెళ్ళకురా, నీతోనే నా ఆట నీతోనే నా పాట నన్నొంటరి చెయ్యకురా. నీ స్కూలు నీ ఫ్రెండ్సు నీ లోకం నీదైతే నా లోకం నువ్వేనురా, అమ్మా నీ నాన్న నీ ఇద్దరిని మరిపించే అన్నవురా. అన్నా అన్నా నువ్వే నేనురా, అన్నా అన్నా నీ వెంటే నేనురా. ఒక కడుపున పుట్టాము ఒక ఇంట్లో పెరిగాము ఈ దూరం ఎందుకురా, నీ చొక్కా తొడిగాను నీ నిక్కరు వేశాను నేనంటే అలుసెందుకురా. ఎవరెన్ని అన్నా ఏదేదో విన్నా నిజమని నమ్మకురా, ఎవరేమి చెప్పిన మధ్యన ఎవరొచ్చి చేరిన నేనీ నీడనురా. అన్నా అన్నా నువ్వే నేనురా, అన్నా అన్నా నీ వెంటే నేనురా. కష్టాలే వచ్చిన నష్టాలే వచ్చిన కలిసే ఉందామురా, నాతోటి నువ్వుంటే నీతోటి నేనుంటే మనకెదురెవ్వరురా. అన్నా అన్నా నువ్వే నేనురా, అన్నా అన్నా ఈ జన్మే నీదిరా, అన్నా అన్నా నువ్వే నేనురా, అన్నా అన్నా ఈ జన్మే నీదిరా.